హాయ్ అండి, welcome to my channel.
మనసంకల్పాన్ని పదే పదే తలుస్తూ చాలు, దరిద్రం దరిదాపులకు రాదని శాస్త్ర ప్రమాణం.
Shri మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం మార్గశిర మాసం.
అటువంటి గొప్ప శక్తివంతమైన పూజా విధాన మనసారా చదివినా, పారాయణం చేసినా ఎటువంటి సత్ఫలితాలు వస్తాయో స్వయంగా అనుభవించి తెలుసుకోవలసిందే గాని పదేండ్ల పిల్లలు, కాకులు ఆదిశేషువుకు కూడా చిక్కు చెందరు.
ఆ మార్గశిర మాసాన శ్రీ మహావిష్ణు సతీమణి అయిన ఆ లక్ష్మీదేవికి ఐదు గురువారాల వ్రతాన్ని ఎలా చేయాలి, పాటించవలసిన నియమాలు, సమర్పించవలసిన నైవేద్యాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాము. మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారం అంటారండి. మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీవారం నాడు చేసే ఈ పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతము అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టము. ఈ వ్రతము లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతంను ఆచరించడం వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతుందని నమ్మకం. ఈ సంవత్సరమందు మార్గశిర లక్ష్మీవారాల తేదీల గురించి తెలుసుకుందాము. డిసెంబర్ ఐదవ తారీఖు మొదటి లక్ష్మీవారము, డిసెంబర్ పన్నెండవ తారీఖు రెండవ లక్ష్మీవారము, డిసెంబర్ పంతొమ్మిదవ తారీఖు మూడవ లక్ష్మీవారము, డిసెంబర్ ఇరవై ఆరవ తారీఖు నాలుగవ లక్ష్మీవారము, జనవరి రెండవ తారీఖు ఐదవ లక్ష్మీవారము. మార్గశిర లక్ష్మీవార వ్రత పూజా విధానం దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మీ పూజ వలె ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యాలు వైవిధ్యమైనది. మార్గశిర నెలలో వచ్చే అన్ని గురువారాలలో ఉదయమునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేయవలెను. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోవడము, తల దువ్వుకోవడము చేయరాదు. అదేవిధముగా చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా చిన్న విగ్రహమును పూజకు ముందుగా సిద్ధం చేసుకునవలెను. మొట్టమొదట గణపతికి పూజ చేయవలెను. గణపతి పూజ అనంతరము లక్ష్మీ అమ్మవారికి అష్టోత్తర పూజను పూర్తి చేయాలి. అదేవిధంగా అమ్మవారికి అష్టోత్తర పూజతో పాటు కనకధార స్తోత్రము, మహాలక్ష్మాష్టకము కూడా చదివితే చాలా మంచిది అండి. నెల రోజులు ప్రతి గురువారం ప్రత్యేకంగా నైవేద్యాలు సమర్పించాలి. మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకొని అక్షంతలను శిరసును ధరించాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం నాలుగు గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా పూజ చేయాలి. అదే ఇక్కడ విశేషం. మార్గశిర లక్ష్మీవార వ్రత సమయంలో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యాల గురించి తెలుసుకుందాము. మొదటి గురువారం రోజు పులగం, రెండవ గురువారం రోజు అట్లు తిమ్మనం, మూడవ గురువారం రోజు అప్పాలు పరమాన్నము, నాలుగవ గురువారం రోజు చిత్రాన్నం గారెలు, ఐదవ గురువారం రోజు విశేషంగా పూర్ణం బూరెలు అమ్మవారికి సమర్పించండి. అమ్మవారి అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది.